ఇక్కడనేనా?
అంటే
టీచర్ జాబ్లు వచ్చినాయా? వచ్చినాయా?
మీ నాన్న ఎక్కడ చనిపోయిండమ్మా? వీళ్ళ నాన్న దుబాయ్లో చనిపోయిండు, 5 లక్షల రూపాయలు వచ్చినాయి. వీళ్ళ అన్న జమ్మూ కాశ్మీర్.
ఇప్పటికే 6 ఇయర్స్ అయింది. అంత పెళ్లి చేసుకుని ఇటే సెటిల్ అయ్యామని.
మీ భార్య, మీరిద్దరు.
ఎట్లా జరిగింది చంద్రన్న?
అక్కడ యాక్సిడెంట్ అయింది సార్. ఇప్పుడు గల్ఫ్ పోడు లేబర్ మీద పోయినాడు. లేబర్ మీద పోయి 3-4 ఏళ్ళు పని చేసుకున్నాక అదేది 15,000 జీతం వచ్చింది. 15,000 జీతం నాకు ఇక్కడ ఏం నిండుతలేమో, నేను లైసెన్స్ తీసుకుంటా అంటే సరే అయితే బాప అని నేను అన్నా. లైసెన్స్ తీసుకున్నాను, లైసెన్స్ వచ్చింది. అక్కడ కంపెనీ కూడా బండి ఇచ్చింది. బండి ఇచ్చింది. అట్లా ఆడ 2 ఏళ్ళు నడిపినాక జీతం పెరిగింది.
జీతం పెరిగిందా మరి అప్పుడు?
జీతం పెరిగింది. అయితే ఆ సంవత్సరం 2 ఏళ్ళు అయినాక ఇంకొక సంవత్సరం వీసా ఉంది. వీసా 6 నెలల ముందే వచ్చి పెళ్లి చేసుకొని నేను అటే ఉంటా, ఈత దాకా ఉంటా, నన్ను ఇప్పుడే రమ్మంటుర్రు అని అంటే సరే అయితే బాప అన్నాను. దాని తర్వాత ఇట్లా జరిగిపోయింది.
ఎట్లయిందట యాక్సిడెంట్?
యాక్సిడెంట్ అంటే మన పిల్లాడే డ్రైవర్ చేస్తుంది. మరి ఆడ పోయి మనోడు గుద్దింది తెలియదు, ఆ వచ్చే బండి గుద్దింది తెలియదు. అంటే బండ్లు ఎవరి వాళ్ళకే ఉంటాయి ఒక రాస్తా. కాకపోతే మరి అది ఎట్లా అయిందో అన్నది ఇక మనకు అంత తెలియదు సార్.
అంటే దించే తలిగి పోయిండా?
ఎక్కించుకురాను పోయిండు. పని ఉన్న వాళ్ళని ఎక్కించుకురాను పోతుంది.
సోలాపూర్లో ఉంటుంది, సోనాపూర్లో ఉంటుండేనా? మనోడు ఏడా?
అజ్మాన్లు ఉంటుంది, అజ్మాన్లు ఉంటుంది.
అజ్మాన్లో ఉంటుండే.
ఫస్ట్ సోనాపూర్లో ఉండే, సోనాపూర్ నుంచి అజ్మాన్ పంపింది అక్కడ.
పేపర్లు ఇవ్వండి. పేపర్లు ఇవ్వండి.
ఇప్పుడు ఇవేనా ఇది డెత్ సర్టిఫికేట్ ఇవన్నీ?
అయ్యే సార్.
చనిపోయినప్పుడు 26 ఏళ్ళు.
26 ఏళ్ళు సార్. ఇక వచ్చి పెళ్ళి చేసుకుంటే మంచి రోజులు లేవు కదా, ఇప్పుడు వచ్చి ఏం చేయాలి?
చాలా బాధనే చంద్రన్న.